యాడా ఎందుకు చేయండి కంపెనీలకు కంపెనీలకు పరిచయం చేసి ఓనర్స్ సిరియులు పంట పండించడమే మా కంపెనీ లక్ష్యం వచ్చి మండే కాంటాక్ట్ చేయండి ఓకే పిలిపించండి షాంపూ షూటింగ్ వచ్చింది రేపు సాయంత్రం లాగా అయిపోతుంది వెరీ గుడ్ రేపు మార్నింగ్ సోప్ చూస్తాను చెప్పిన రెండు షార్ట్స్ మార్చండి ఓకే ఓకే సార్ లేకపోతే బ్యాంక్ అనుకున్నావు నువ్వా సాంబివు నా అవసరానికి డబ్బులు ఇచ్చేది ఫ్రెండ్వే నా బ్యాంక్ ఆఫ్ వివేక్విరా నువ్వు కాబట్టి బతికి పోయేవి ఆపినందుకు వేరే చెప్పుచ్చుకోట అది వదిలేసేవాడి అది సరే సడన్ గా ఊడి పడ్డాంటి పదిహేను వేలు కావాలరా అంత కష్టమే వచ్చింద్రా నీకు అని రే నువ్వు బుక్ చేసుకుంటే నన్ను చూసానుకోరా నేను ఆల్రెడీ డ్యూటీ తీపా నీకు ఎంటర్ వేస్తున్నట్టు ఎంత అప్పులు చేసి డబ్బులు నిఘా తగలబెడతావిట్రా పదిహేను వేలు అంటే మాట్లా దీనికి జస్ట్ ఐదు వేలే మిగతాది గెస్ట్ హౌస్ లో క్యాండిడేట్ ఉందే కొంచెం ఫ్రెష్ ల ఆ మాత్రం రేట్ ఉంటది నీ మొహానికి ఫ్రెష్ క్యాండెట్ కూడా ఒకటి చంద్రులు ఫ్రెష్ ఆ ఒకలేమో పొద్దున వస్తారు సాయంత్రం వెళ్ళిపోతారు ఇంకోలేమో సాయంత్రం వస్తారు పొద్దున వెళ్ళిపోతారు మనం ఫ్రెష్ అనుకోవట్లా అలాగే ఈ ఫీల్డ్ అందరినీ ఫ్రెష్ అనుకోవాలి లేదా రాణించలేము చూసావా బెదర్ చాలా జిందాబాద్ జిందాబాద్ నుంచి ఎంకరేజ్ చేస్తున్నారా నేను ఎంకరేజ్ చేయడం కాదు ఒకసారి అటు చూడు ఏంట్రా ఈ ఆనందం మీ కౌన్సిలర్ గారిని పదవి నుంచి ఆ పోయే చైర్మన్ పట్టుకుని ఏంటో మాటలు నువ్వు ఆ నాయకుడిని అవమానిస్తావు అటు చుట్టూ లాగితే అంతా నలుగురు లేరు మీద గ్రూప్ ఆడ నాయకుడు ఇలా వాడు మా నాయకుడు ఏంటి ఎవరు డబ్బులు ఇస్తే ఆడే మా నాయకుడు జిందాబాద్ ఒరే నువ్వు కూడా నాకు డబ్బులు నేను కూడా నీకు జిందాబాద్ చెప్పాను అది లేవురా ఒరే నా బాధ అర్థం చేసుకోరా పదిహేను వేల కదా అడిగింది పైగా పెద్ద ఆడ కంపెనీకి వాండ్రే వేలకు వేలు జేబులో డబ్బులు పెట్టుకు తిరుగుతారు అంటున్నా చెక్కులు ఒప్పుకోరు ఇంటి లేదా బాబు ఇస్తాను డబ్బులు అడిగి వచ్చి ఈ లోపల బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి పంపించేస్తాను ఏంటి ఏం చేస్తున్నావు ముస్తాబ్ అవుతున్నాను ఈ క్రీమ్లు పౌడర్లు ఎందుకు రాసుకుంటున్నావు మగాడి ఇంటికి వచ్చేసరికి ఆడది నీట్గా స్వీట్ గా రెడీ అవ్వాలి కదమ్మా నా మగుడు మధ్యలో నీముస్తావేంటి పని మనిషి దొరకడం కష్టం అవడంతో నీతో భరిస్తున్నాను వెళ్ళి చూసుకో ఏంటి ఇది కిటికీల జాకెట్ అమ్మా కిటికీలు ఏసీలో ఎయిర్ కూలర్లు మగాళ్ళుండే ఇల్ల ఇది చూడు ఒళ్ళు నుంచి పంచేయ్ ఒళ్ళు కనపడేలా పంచేయకు వెళ్ళు ఏవైనా నా జాగ్రత్తలో నేను ఉండాలి ఏంటండి లేట్ అయింది ఆలస్యంగా వచ్చాను కదా అందుకే లేట్ అయింది పార్వతి ఏంటయ్య గారు హీటర్ చేసి నాన్ చేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి దేనికండి కారు గోతులు పడింది నడుము పట్టేసింది మరి నూనె రాస్తూ అమ్మంటారా ఏంటే ఆడదాని నువ్వు తవ్వుతావా కొంత ఒక్కమంటారా ఆమె నా మొగడే పైగా మగాడు మా గాడు ఎవరికైనా మా గాడే కదమ్మా అందుకని ఎగరతో పోదాం అనుకుంటున్నావా నా కాపురం మీద నీ కళ్ళు పడినట్టున్నాయి నిన్ను పళ్ళ తీసేస్తున్నాను వెళ్ళిపో వెళ్ళిపో వస్తానండి అయ్యా ఎన్నింటికి ఎన్నింటికో నేను చెప్తాను ముందు నువ్వు వెళ్ళు వెళ్ళు సంధ్యా పని కదా దాంతో నీకేంటి ఏదో తెలియ దాన్ని సపోర్ట్ చేస్తున్నారు ఆ సపోర్ట్ అంటే ఈ రేఖలేంటి గులాబీ రేకులు ఎక్కడి నుంచి వచ్చాయి గులాబ్ పువ్వు నుంచి వచ్చినాయి అది తెలుసు మీ గుండెల మీద ఎక్కడి నుంచి వచ్చాయని గుండెల మీద ఎలా చెప్పండి ఇంత సడన్ గా అడిగితే అలాగే గుర్తు తెచ్చుకొని ఆహా గుర్తు తెచ్చుకోవాల్సిన అంత కథ ఉందన్నమాట ఈ గ్యాప్ లో స్టోరీ అనేసి అబద్ధం చెప్పేద్దామని ఆ ఇప్పుడు గుర్తొచ్చింది ఇది మన వార్డు కౌన్సిలర్ మీద వేసిన రేకులు గాలికి ఎగురించి నా మీద పడి దేవుడి మీద అలా నిలబడుతూ వస్తావు చెప్పరా ఇరవై వేలు అయితే కౌన్సిలర్ అని చెప్తే అమ్మాయి చెప్పేత పదిహేను వేలు అని చెప్పి ప్రాబ్లం అమ్మాయి కదరా ఎవరికి ఇద్దరికేంటి అదే చెల్లమ్మా ఇద్దరం కలిసి ఆఫీస్ ఫైల్స్ మీద వర్క్ చేస్తా ఉంటే పక్క నుంచి కౌన్సిలర్ రూల్ గేమ్ పెళ్ళింది ఈ లో మీద గులాబ్ పూలు పడ్డాయి నా మీద మల్లి పూలు పడ్డాయి అమ్మని తేడా కూడా మరి ఇదేంటి పొట్లం కట్టినట్టుందే కొంచెం ఫ్యామిలీ టైప్ కదా కింద ఇంటికి వెళ్ళడం అని నీకు తెలుసు కదా చెల్లమ్మా నాకు పువ్వులన్నా స్త్రీలన్నా చాలా గౌరవం చూసారా చూసారా భార్య మీద ఎంత ప్రేమ ఉందా ఫాలో అవ్వండి నేను చెప్తూనే ఉన్నానమ్మా ఫాలో అవ్వలే పోతున్నాడు అయినా పిల్లాన్ని ఇలా పొట్టలలో చూసుకోవడం అందరి వల్ల అవదమ్మా అదొక ఆర్ట్ ఫాలో అవ ఫాలో అవడం సరే నీ అనుమానం తిరిగిందా చెప్పింది ఎవరు అన్నయ్య గారు నా అనుమానం బళ్ళును బద్దలైపోయింది ఎంత కాస్ట్లీ క్లాత్ అయినా చిన్న సూదికి లోకువా చిన్న బెజ్జంలో కూడా దూరే సూది తన బెజ్జంలోకి తాను దూరలేదు ఆహా చెల్లెమ్మదేం ఫిలాసఫీరా నాకేం అర్థం కాలేదే నాకు అర్థమైంది ఇలాంటి ఆణిముత్యాలు అర్థం చేసుకోవాలంటే సంసారంలో అన్నయ్య గారిలో స్ట్రేచర్ ఉండాలి ఫాలో అవ్వండి ఉండండి అన్నయ్య గారు కాఫీ తీసుకొస్తాను వద్దమ్మా కాఫీ టీలు తాగితే మా ఆవిడ ఒప్పుకోదమ్మా ఒక గ్లాస్ ఫ్రూట్ జ్యూస్ తీసుకురామ్మా మీరే ఉన్నారు అరే రే ఇటువంటి ఎదవైడలు చాలా ఉంది నీ దగ్గర లేకపోతే ఏంట్రా ఒక చిన్న గులాబీ రేక్కి ఎంత గెలకెళ్ళి ఆడిపోతావు నేను మావిడికి మా బెడ్రూమ్ లో వేరే అమ్మాయితో డైరెక్ట్ గా దొరికాను తెలుసా అయిపోయి ఎలా మేనేజ్ చేశారా ఎలా అంటే సాంబుడలి నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవరు డబ్బులు వేస్ట్ అనుకోరు టైం వేస్ట్ అనుకుంటారు గుడ్ జాక్ ఆ పార్టీ ఎవరు హే బాబాయ్ నా ఫ్యామిలీ పార్టీ ఇదేంటి ఇలా సడన్ గా ఊరిని దిగి వచ్చింది ఇదిగో నువ్వు ఎవరు కనపడకుండా సైలెంట్ గా ఇక్కడి నుంచి వెళ్ళిపోవా ఏంటే ఊరి నుంచి ఇదేనా రాటా ఎవరండి అమ్మాయి అమ్మాయా ఎవరే అదిగోనండి అమ్మాయే అమ్మాయి అంటే ఎక్కడ అదిగోండి నల్ల కోటు తీసుకుంది ఎక్కడ అయ్యో వేసుకుంటుందండి నల్ల కోటు ఏంటి ఇక్కడేనా ఆ ఇక్కడే ఏది ఇక్కడ ఇక్కడండి కనపడదే అదిగో జుట్టు సవరించుకుంటుందండి ఎక్కడ అరే హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకుందండి ఎక్కడ చెప్పు ఆ వెళ్ళిపోతుందండి అమ్మాయి ఎక్కడికే ఏంటే నా కనపడనమ్మా నీకు ఎలా కనపడింది వెళ్ళిపోతుందండి అంటే నా కనపడనమ్మా నీ కనపడింది అంటే నువ్వు నన్ను అనుమానిస్తున్నట్టుగా మీకేం కనిపించడం లేదా నువ్వు మారిపోయావే మారిపోయావు మరి ఆ అమ్మాయి భ్రమే మనసులో అనుమానం ఉంటే అన్ని అలాగే కనిపిస్తాయి అసలు ఎప్పుడైనా నువ్వు అనుమానించాలని బిహేవ్ చేశానంటే అంత ఎందుకంటే సీత రాముని అనుమానించిందట సావిత్రి జెమినీ గణేష్ అనుమానించిందండి శ్రీదేవి బోని కపూర్ అనుమానించిందండి నువ్వు నువ్వు అనుమానించున్నావా సీజ్జే స్విజ్జే పెల్ల అనుమానించారు టీ లో పట్ట ఎగలాటోడే పెద్ద మనతో నేను అయ్యో అంత మాట పోతుందో నేను నిక్షేమించండి ఏమండి మీకేమైనా విజిల్ వినిపించిందా లేదు నాకు వినిపించలేదండి ఓహో రమండి అలా పెళ్ళాల్ని మనం గ్రిప్ లో పెట్టుకుంటే టెన్షన్ పడక్కర్లేదురా ఇచ్చే ఇరవై వేలు ఇచ్చే ఇరవై కదా అనుకుంది ఏమో మళ్ళీ నేను అనుకున్నాను నువ్వు ముప్పై వేలు ఇవ్వలేదనుకో ఇప్పుడు చెప్పినంత డబ్బా అని చెల్లెంతా చెప్పేస్తాను ఏంటన్నయ్యా డబ్బా అంటున్నారు ఎవరా చెప్పామంటా డబ్బులు ఇచ్చేటలే ఏంటి డబ్బు ఇస్తానంటున్నారు ఏమి లేచేలమ్మా రామాలయంలో ధ్వజస్తంభ ప్రతిష్టాపన కోసం డబ్బాలు అట్టుకుని సందాల కోసం తిరుగుతున్నారు రాముడు కోసం మీరు అడుకోవడం ఏంటి రాముడు లాంటి మా ఓడు ఉన్నాడు మొత్తం ఇచ్చేతారని చెప్పి మంచి మాట చెప్పాను ఎంత అవుతుంది ముప్పై వేలు అవుద్ది ముప్పై ఐదు వేలు సరిపోతుంది యాభై తీసుకోండి ఇంకో ఐదేసి తీసిరా చెల్లమ్మ అన్నదానం కూడా చేద్దాం అలాగే అన్నయ్య ఇప్పుడే తెస్తాను గుడ్ మార్నింగ్ సార్ పిలిచారా సార్ లేదా అరిచాను ఏమిటో నువ్వు చేసిన పని నేనేం చేశాను సార్ వచ్చే నెల బర్డ్స్ మీద స్పెషల్ పత్రిక రిలీజ్ చేస్తున్నాం దానికోసం ఆల్ ఇండియన్ బర్డ్ ఫొటోస్ కావాలని చెప్పాను కదా ఆల్రెడీ ఫోటోలు తీసి ఇదిగో మీ టేబుల్ మీద పెట్టాను కదా సార్ ఆడకాకి పోతు కాకి తోకెత్తిన కాకి తోక దించిన కాకి పిండం తింటున్న కాకి సార్ ఏడ్చినట్టున్నాయి తీసేమని స్మైల్ పీసానా ఏటి మామూలు పెట్టాయా ఇలాంటి చెత్త ఫోటోలు తీసుకొచ్చింది ఆ పత్రిక స్టాండర్డ్ పడగొట్టకు కొట్టకు బర్డ్ ఫోటోస్ తీయమంటే కాకుల ఫోటోలు తీసుకొచ్చి కథలు చెప్తావా కాకి పక్షే సార్ కాన్వెంట్ లో జరిస్తే కామన్ సెన్స్ పోయిందని చూడు ఇంట్లో కూర్చుంటే పక్షులు మన దగ్గరికి రావు మనమే పక్షుల దగ్గరికి వెళ్ళాలి ఊటీకి కలర్ఫుల్ పక్షులు వలస వచ్చే సీజన్ ఇది వచ్చే నెల వచ్చే నెల పక్షుల మీద బుక్ రిలీజ్ చేయకపోతే అడ్వాన్స్ ఇచ్చిన డిస్ట్రిబ్యూటర్ నా తోలు వస్తారు నువ్వు వెంటనే ఊటీకి బయలుదేరు ఆగా ఈసారి బర్డ్స్ ఫోటోస్ తో తిరిగి రాకపోతే నువ్వు ఫ్రీ బర్డ్ అయిపోతావు థ్యాంక్ యూ సార్ థ్యాంక్స్ ఏంటి ఫ్రీబడ్ అంటే ఏంటని అంటున్నావ్ ఏన్ సర్ ఉజ్జోగా ఊడి రోడ్ నెంబర్ తిరుతాను అర్థం సర్ ఊటి రెండు టికెట్లు బుక్ చేయి అలాగే అక్కడ స్టార్ హోటల్లో రూమ్ బుక్ చేయి ఓకే ఓకే దండి ఏంటి జనకం గారు ఏవడ స్కూల్ అయిపోయిందా బాగా ఏడిపిస్తున్నట్టు ఏం నన్ను నా మీ దగ్గర డ్రాప్ అంకుల్ ఏంటి ఇంకా రాలేదు హలో ఏంటా చిలిపని సంధ్య నేను ఆంధీవేలో ఉన్నాను వచ్చేస్తాను ఏ డోర్ తీయద్దు డోర్ తీయద్దు ఓకే సంధ్య బాయ్ అమ్మగారు అమ్మగారు ఏంటిది చీరమ్మా నేనేం తెమ్మలేదే అయ్యగారు తెమ్మన్నారమ్మా ఆఫీస్ కు రమ్మన్నారు ఆయనక్క లేకపోతే ఇంటికి వచ్చాను ఇచ్చి వెళ్లనని చెప్పండమ్మా అలాగే వస్తానమ్మా నేను ఇంట్లో ఉంటే ఆఫీస్ కిందకో పైగా నేను కట్టుకునేది ఈ టైప్ కూడా కాదే ఎవరికో తెప్పించుంటారు చెప్తా సంజయ్ సంజయ్ డార్లింగ్ ఇల్లు బజార్ కెక్కొచ్చు కానీ బజార్ ఇంట్లోకి రాకూడదు ఏమైందే ఈ చీర నాకేనా కాదు మరెవరికి కామాక్షికి ఆవిడ ఎప్పటి నుంచి తెలుసు చిన్నప్పటి నుంచి తెలుసు ఇప్పుడు ఈ చీర అంత అర్జెంటుగా ఎందుకు ఇవ్వాలి నీకు పిల్లలు పుట్టట్లేదు కదా అందుకని అయిపోయింది నా చేత సర్వనాశనం అయిపోయింది పెట్టేసుకున్నారు అనమాట ఏంటి వాగుడు మనం పిల్లలు పుట్టాలని కంచి కామాక్షముకి చేర్పడుతున్న మొక్కున్నాం కదా ఆర్డర్ ఇచ్చి తెప్పించానే అయ్యో పవిత్రమైన దేవత కని చేరి తెప్పిస్తే అర్ధం చేసుకోకుండా అడ్డుపడిపోయినండి దాన్ని కొట్టండి చూడు సంధ్య నీకేమో నా మీద వల్ల ప్రేమ మిస్టేక్ ఏంటంటే అభిమానం పెంచుకోవాల్సింది పోయి అనుమానాలు పెంచుకుంటావు అసలు నీకు ఎందుకే నా మీద అంత అనుమానం నేనేమో ఆవరేజ్ గా ఉన్నాను మీరు ఎక్సలెంట్ గా ఉంటారు అందుకే అమ్మాయిలు అంతా ఈజీగా పడిపోతారు నేను పడ్డట్టు మధ్యలో ఈ ఫోన్ ఒకటి ఫోన్ అంటే గుర్తొచ్చింది ఇందాక నేను ఫోన్ చేసినప్పుడు ఎక్కడ ఉన్నారు రోడ్ మీద కార్లో ఉన్నాను కాదు లాడ్జ్ లో రూమ్ లో ఉన్నారు అది ఒక అమ్మాయితో అందుకే డోర్ తీయొద్దు తీయొద్దు అన్నారు అమ్మని కార్ డోర్ కి లాడ్జ్ డోర్ కి గొప్ప ఇంకేసేవే లింకులు నేను కాదు మీరే పెట్టుకొని రూమ్ కి తీసుకెళ్ళిన అమ్మాయిని డైరెక్ట్ గా ఇంటికి తీసుకొస్తారు ముందు పని మనిషిగా జాయిన్ చేస్తారు ఆ తర్వాత నన్నే పని మనిషిగా చేంజ్ చేస్తారు మీరేమో బెడ్రూమ్ లో చికెన్ పకోడీ తింటూ ఎంజాయ్ చేస్తారు నేనేమో కిచెన్ లో నిలువ పకోడీలో మూలపాడు ఉంటాను రాంబాబు గారు అబ్బాయి పొండు గడికి లిఫ్ట్ ఇచ్చాను పక్కన వాళ్ళ అమ్మ ఉందా వాళ్ళ అమ్మమ్మ ఉంది వయసు అరవై సంవత్సరాలు నీ అనుమానం మరో మలుపు తిరిగే ఛాన్సే లేదు నిజమా నీ మీద మరి ఆ ముద్దు మళ్ళీ మలుపు అది ఆడిపెట్టిందనే కావాలంటే ఫోన్ చేసి కనుకో బాగోదేమో నీ అనుమానం తీరాలి కదే ఫోన్ చేసి కనుకో పర్వాలేదు వద్దులేండి బాగోదు లేకపోతే ఏంట్రా చిన్నపిల్లల బిహేవ్ చేస్తా ఉంటే సంజయ్ రెండేళ్ల క్రితం పెళ్లి కాక ముందు ప్రేమించుకున్న రోజులే బాగుండేవి ఎవరు ఏం చెప్పినా నమ్మేదాను కాదు ఇప్పుడు నేనేం చెప్పినా నువ్వు నమ్మట్లేదు